Mylavaram టీడీపీలో పొలిటికల్ ఫైట్ కొనసాగుతోంది. వసంత కృష్ణ ప్రసాద్ వర్సెస్ దేవినేనిగా మారాయి నియోజకవర్గ రాజకీయాలు. ఇద్దరు పోటాపోటీగా కార్యక్రమాలు చేపడుతుండటంతో క్యాడర్ హైరాణ పడుతోంది. రేపు టీడీపీలో చేరేందుకు తన వర్గం నేతలతో హైదరాబాద్ కి వెళ్తున్నారు YCP sitting MLA Vasantha Krishna Prasad. ఇక మరోవైపు నియోజకవర్గంలో ఎన్నికల శంఖారావం నిర్వహిస్తున్నారు devineni uma. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. Srikanth,
Mylavaram టీడీపీలో పొలిటికల్ రచ్చ అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. ఇక్కడ టికెట్ విషయానికి సంబంధించి ఇంకా అధిష్టానం ఎటువంటి అధికారిక ప్రకటన విడుదల చేయనప్పటికీ కూడా మొదటి లిస్టులో కూడా ఈ మైలవరం సీట్ని అయితే పెండింగ్లో పెట్టిన పరిస్థితి నేపథ్యంలో ఈ సీటుకు సంబంధించి సిట్టింగ్ వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్, అదేవిధంగా మాజీ మంత్రి ప్రస్తుత ఇన్ఛార్జిగా ఉన్నటువంటి devineni uma కూడా వీళ్ళిద్దరి మధ్య కూడా తీవ్ర పోటీ కూడా మైలవరం సీటుకు సంబంధించి ఉన్న నేపథ్యంలో రేపు వసంత కృష్ణప్రసాద్ హైదరాబాద్ వెళ్లి పార్టీలో అయితే చేరబోతున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే పార్టీ వైసీపీలో ఆయనతో పాటు ఉన్నటువంటి నేతలు, కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు కొంతమందిని తీసుకుని ఆయన కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్ అయితే బయలుదేరిన పరిస్థితి కూడా ఉంది. రేపు chandrababu, లోకేష్ సమక్షంలో అయితే పార్టీలో ఆయన చేరబోతున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ సాయంత్రం ఆయన మైలవరంలోనే ఇన్ఛార్జిగా ఉన్నటువంటి devineni uma కూడా ఈ ఎన్నికల శంఖారావంలో భాగంగా ఆత్మీయ సమావేశం, పోలింగ్ బూతులు, ఏజెంట్లకు సంబంధించి సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. ఈ నేపథ్యంలో ఒకవైపున వసంత కృష్ణప్రసాద్ తనకే టికెట్కు సంబంధించి అధిష్టానం నుండి గ్రీన్ సిగ్నల్ వచ్చిందని పార్టీ పనిచేసుకోమని చెప్పి కూడా ఇప్పటికే టీడీపీ నేతలతో కూడా ఆయన చెప్పిన నేపథ్యంలో అటు ఏదైతే devineni uma కూడా chandrababu ని కలిశారు, పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటానని కూడా చెప్పిన నేపథ్యంలో ఇద్దరు నేతల మధ్య కూడా టికెట్కి సంబంధించి కూడా తీవ్ర పోటీ కూడా నెలకొని ఉంది. ఈ నేపథ్యంలోనే ఇద్దరు కూడా నియోజకవర్గంలో పోటాపోటీ కార్యక్రమాలు నిర్వహించడం అనేది అటు కేడర్ని అయితే ఆందోళనలో పడేస్తుంది. ఇద్దరి మధ్య సయోధ్య కుదరని పక్షంలో అయితే రానున్న ఎన్నికలకు సంబంధించి ఖచ్చితంగా దాని ప్రభావం అయితే పడుతుంది. కాబట్టి ఈ లోపుగానే అటు devineni uma, ఇటు వసంత కృష్ణప్రసాద్ మధ్య సయోధ్య నెలకొల్పే విధంగా అధిష్టానం ఆ నిర్ణయం తీసుకోవాలి. దానికి సంబంధించి అయితే ఒక చర్యలు అయితే చేపట్టాల్సిన అవసరం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇలా కాకుండా ఇద్దరు కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ నేతలతో విడివిడిగా కార్యక్రమాలు నిర్వహిస్తే అదైతే ఖచ్చితంగా పార్టీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది అయితే పార్టీ నేతలు కూడా చెప్తా ఉన్నారు. కొంతమంది టీడీపీ నేతలు కూడా అటు వసంతతో కూడా టచ్ లోకి వెళ్ళిన నేపథ్యంలో ఓవరాల్ గా టికెట్ ప్రకటించడానికి ముందే అసమ్మతి గలంగా ఉన్న నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బుజ్జగించి పూర్తి స్థాయిలో కామప్ చేస్తే గానీ ఎలక్షన్కి అయితే పూర్తి స్థాయిలో ముందుకెళ్ళామని ప్రస్తుతం అయితే నియోజకవర్గంలో అనేది టీడీపీ నేతల మనోభావంగా ఉంది. Roja.
right, thank you Srikanth.